హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో పంచతంత్రం కథల్లో మిత్రలాభం కథ విందాం. మగధ దేశంలో మందారవతి అనే వనం ఉంది. ఆ వనంలో ఎప్పటినుంచో ఒక లేడిపిల్ల, ఒక కాకి ఎంతో స్నేహంగా ఉంటూ కాలం గడుపుతూ ఉంటాయి. ఒకసారి ఆ వనంలోకి నక్క ఒకటి వస్తుంది. ఆ అందమైన వనంలో సంతోషంతో అటూ ఇటూ పరుగులు తీస్తున్న నక్కకు లేడిపిల్ల కనిపిస్తుంది. బాగా కండపట్టి బలంగా ఉన్న ఆ లేడిపిల్లను చూడగానే దాని మాంసం ఎలాగైనా సరే తినాలని అనుకుంది నక్క. వెంటనే మెల్లగా లేడి దగ్గరికి వెళ్ళి తన మనసులోని కుళ్ళును బయటపడనీయకుండా మాటలు కలిపింది. తనకు ఎవరూ తోడులేరని, తాను ఒంటరినని విలపించింది నక్క. అంతేకాకుండా నిన్ను చూడగానే నాకు నా వారంతా గుర్తుకు వచ్చారని, చాలా సంతోషంగా ఉందని లేడిపిల్లతో నమ్మబలికింది నక్క. నక్క మాటలను నమ్మిన లేడిపిల్ల దానితో స్నేహం చేసేందుకు ఇష్టపడి తన నివాస స్థలానికి తీసుకెళ్ళింది. వనంలోని మందారం చెట్టుపై కూర్చున్న లేడిపిల్ల స్నేహితురాలైన కాకి నక్కను గమనించింది. అతడెవరు, ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అంటూ లేడిపిల్లను ప్రశ్నించింది కాకి. అప్పుడు లేడిపిల్ల ఈ నక్క దిక్కులేనివాడని, తనతో స్నేహం కోరి వచ్చాడని చెప్తుంది. అంతా విన్న కాకి మంచి చెడు విచక్షణ లేకుండా ఎవరు పడితే వారితో, కొత్త వారితో స్నేహం చేయకూడదని హెచ్చరిస్తూ తనకు తెలిసిన గద్దా పిల్లి కథను చెప్తుంది. అయితే కాకి అలా చెప్తూ ఉండడంతో పక్కనే ఉన్న నక్కకు పట్టరాని కోపం వచ్చింది. అంతే, నువ్వు మాత్రం లేడిపిల్లను కలుసుకునేటప్పుడు కొత్తదానివే కదా, మరి ఆ తరువాత మంచి స్నేహితులు కాలేదా అంటూ కోపాన్ని నిగ్రహించుకుని నిష్ఠూరమాడింది నక్క. కాకి నక్క అలా వాదులాడుకుంటూ ఉండగా లేడిపిల్ల కలుగజేసుకుని, మనలో మనకు తగాదాలెందుకు, వ్యక్తిగత ప్రవర్తనను బట్టే మిత్రుడైనా శత్రువైనా ఏర్పడుతుంటారని సర్ది చెప్పింది. ఇక అప్పటినుంచి లేడి, కాకి, నక్క ఎంతో స్నేహంగా కాలం గడుపుతూ ఉన్నాయి. కానీ నక్కకు మాత్రం లేడిపిల్ల మాంసం తినాలన్న కోరిక మాత్రం చావలేదు. దీనికి తగిన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఇలా కొంతకాలం గడిచాక నక్క ఒకసారి లేడి దగ్గరికి వచ్చి తాను ఒకచోట పైరు దట్టంగా పెరిగి ఉన్న పొలాన్ని చూసి వచ్చానని, తనతో వస్తే దాన్ని చూపిస్తానని చెప్పింది. నక్క మాటలను నమ్మిన లేడిపిల్ల దాంతో పాటు వెళ్ళి బాగా ఏపుగా పెరిగిన పైరును చూసి ఎంతో సంతోషించింది. రోజూ ఆ ప్రాంతానికి వెళ్ళి పైరుని కడుపు నిండా మేసి వచ్చేది.
అయితే అది ఎంతో కాలం సాగలేదు. ఆ పైరు యజమాని లేడిపిల్ల ఇలా రోజు వచ్చి పైరును తినేసి వెళ్ళటం గమనించాడు. దాన్ని ఎలాగైనా సరే పట్టుకోవాలని పొలంలో వలవేశాడు యజమాని. విషయం తెలియని లేడిపిల్ల మామూలుగానే పొలంలో మేసేందుకు వచ్చి వలలో చిక్కుకుపోయింది. ఎంత ప్రయత్నించినప్పటికీ అది వల నుంచి బయటపడలేకపోయింది. కాసేపటికి అక్కడికి వచ్చిన నక్క మనసులో ఆనందిస్తూ పైకి మాత్రం బాధను నటిస్తూ ఉంది. పొలం యజమాని రాకముందే తనను ఎలాగైనా తప్పించమని నక్కని వేడుకుంది లేడిపిల్ల. అయితే ఆ వల మొత్తం నరాలతో అల్లి ఉందని, తాను నరాలను నోటితో కొరకలేనని చెప్పి పక్కనే ఉన్న పొదచాటుకు వెళ్ళి నక్కి కూర్చుంది. నక్క అలా మోసం చేసినందుకు లేడిపిల్ల చాలా బాధపడింది. మేతకు వెళ్ళిన తన మిత్రుడు ఎంతసేపైనా తిరిగి రాకపోవడంతో అనుమానం వచ్చి కాకి వెతుక్కుంటూ వచ్చి వలలో చిక్కుకున్న లేడిపిల్లను చూసింది. ఇదంతా ఎలా జరిగింది అని కాకి ప్రశ్నించింది. నక్క మాటలను నమ్మినందుకు తనకు ఈ రకంగా కీడు జరిగిందని కన్నీళ్లు పెట్టుకుంది లేడిపిల్ల. ఇవి రెండూ ఇలా మాట్లాడుకుంటున్న సమయంలోనే పొలం యజమాని చేతిలో దుడ్డుకర్రతో అటుగా రావడం గమనించాయి. జరగబోయే అపాయాన్ని గ్రహించిన కాకి లేడీతో వలలో చచ్చిపోయినట్లుగా నటిస్తూ పడుకోమని, తాను చచ్చిన నీ కళ్లను పొడుస్తున్నట్లుగా నటిస్తానని చెప్పింది. అంతేకాకుండా తాను సమయం చూసి కూత పెట్టగానే లేచి పరుగు తీయమని, అప్పటికి అంతకు మించిన ఉపాయం మరొకటి లేదని లేడికి అభయమిచ్చింది కాకి. పొలం యజమాని లేడి చచ్చిపోయిందనుకొని మెల్లగా వలను తీసేశాడు. దీన్ని గమనించిన కాకి పెద్దగా కేక పెట్టడంతో ఒక్క ఉదుటున లేచి పరిగెత్తింది లేడిపిల్ల. లేడిపిల్ల తనని మోసం చేసి పారిపోవడం భరించలేని పొలం యజమాని తన చేతిలోని బడితను లేడి మీదకు విసిరాడు. అయితే అది గురి తప్పి పక్కనే పొదలో దాగి ఉన్న నక్కకు తగిలి కుక్కచావు చచ్చింది. లేడిపిల్లను కాపాడుకుని దాని వెనకాలే వనంలోకి వెళ్ళిపోయింది కాకి. ఈ కథా సారాంశం ఏంటంటే, కొత్తగా వచ్చిన వారిని త్వరపడి నమ్మితే ఎలాంటి ప్రమాదం సంభవిస్తుందో తెలియచేస్తుంది. అంతేకాకుండా ఎవరికైనా అపకారం చేయాలనుకుంటే అలా వారికే అపకారం ఎదురవుతుంది అన్న విషయాన్ని కూడా ఈ కథలోని నీతి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.